్రేట్ అచీవ్మెంట్ ఈ ఐ బొమ్మ నిర్వాహకుని పట్టుకోవటం అలాగే లాస్ట్ టైం మెడ్రాస్మెంట్ తమిళ్ బ్లాస్టర్స్ అనే అతన్ని పట్టుకోవటం అలాగే లాస్ట్ టైమ్ మనకి సిపి ఆనంద్ గారు చెప్పిన దాని ప్రకారం ఒక ఇరవై రెండేళ్ల కుర్రవాడు ఇంటర్మీడియట్ చదివిన కుర్రవాడు బీహార్ నుంచి వాడు దాదాపుగా ఎన్నో వందల సినిమాలు వాడు పైలసీ చేసి ఎంతో పెద్ద నష్టం కలిగేశాడు ఈ సంవత్సర ఆరంభంలో కూడా దివ్రాజు గారి గేమ్ చేంజర్ దగ్గర నుంచి టండేల్ అనే సినిమా కానీ ఇలాగ కింగ్డమ్ అనే సినిమా ఓజీ ఇలాంటివన్నీ కూడా బారిన బాధపడి చాలా పెను నష్టం జరిగింది రేపు పొద్దున రాజమౌళి గారు చాలా పెద్ద సినిమా తీయబోతున్నారు ఆయన అలాంటి వ్యక్తి మూలంగా మన తెలుగు సినిమా ఖ్యాతి ఖండాంతరాలకి వెళుతుంది అలాంటి జరుగుతున్నప్పుడు ఇది పెను సవాల్గా ఉంటుంది పెను ముప్పుగా ఉంటుంది కూడా మనకి సో మమ్మల్ని అర్థం చేసుకున్నారు మా బాధను అర్థం చేసుకున్నారు ఇవన్నీ సాధించాల్సింది ప్రభుత్వాలు అక్కడ డిపార్ట్మెంట్లు సో వాళ్ళు చేసి చక్కచక్కగా చేసి ఎంతో సమర్థవంతంగా సహకరించి ఇది రాబట్టేందుకు మనస్ఫూర్తిగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకున్నాను జై హింద్